నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలేంటి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న వాస్తవ కోణాలను కూడా మనం పూర్తి స్థాయిలో కూడా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా B C B C B C B C B C B C ఇదే నినాదం, ఇదే పూర్తి స్థాయిలో ఒక జపంగా మారిపోయింది. ఆ జపానికి సంబంధించి మరి పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందా, కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిందా అంటే ఒకసారి మనం లోతుగా చర్చించాల్సిందే. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు కానీ ఇతరత్ర కానీ జరుగుతున్న ప్రతి అంశంలో కూడా చాలా రకాల విభిన్నమైన వాదనలు కొనసాగుతున్నాయి. సో మొత్తానికి అసలు ఏం జరిగింది, ఏం జరుగుతున్నది అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి బీసీ నినాదంతో ఢిల్లీకి వెళ్ళిన revanthreddy ఏం చేసిండు, మరి బీసీలకు సంబంధించి ఏం చేసిండు అనేది ఒకసారి మనందరం కూడా మాట్లాడాల్సిందే. మన మా చేతిలో ఏమీ లేదు. ఒకసారి ఇది చాలా క్లారిటీగా కూడా మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన స్టేట్మెంట్ అండి. ఈ స్టేట్మెంట్ను చాలా మనం క్లారిటీగా కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. మా చేతిలో ఏమీ లేదు, మా పని అయిపోయింది, ఆఖరి పోరాటం కూడా చేసినాం, ఇక మోడీనే నిర్ణయం తీసుకోవాలి. బీసీ బిల్లు అమలు కష్టమే, రాష్ట్రపతి ఆమోదిస్తేనే సాధ్యం. బిల్లును కేంద్రం ఆమోదించకపోతే ఎన్నికలకు ఎలా వెళ్లాలో ఆలోచిస్తాం, ఢిల్లీలో మీడియాతో revanthreddy అంటూ కూడా చూసాం. సో మొత్తానికి ఏం జరిగింది, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం మా చేతిలో ఏమీ లేదని సీఎం revanthreddy తెలిపారు. ఢిల్లీలో గురువారం ఆయన మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే ప్రక్రియపై ఆఖరి పోరాటం కూడా ముగిసిపోయిందన్నారు. ఇక నిర్ణయం తీసుకోవాల్సింది ప్రధాని మోదీ, బీజేపీ పార్టీ అని చెప్పారు. జంతర్ మంతర్ వేదికగా ధర్నా చేసిన మా వాయిస్ను బలంగా వినిపించాల వినిపించామన్నారు. రిజర్వేషన్ల సాధన కోసం పూర్తి స్థాయిలో కూడా ప్రయత్నాలు చేశామని, కులగణన రిజర్వేషన్ల సాధనలో మా చిత్తశుద్ధిని ఎవరు శంకించలేరని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల ప్రక్రియ పూర్తి చేసిందన్నారు. ప్రస్తుతం బీసీల రిజర్వేషన్ల అంశం కేంద్రం బీజేపీ కోర్టులో ఉందన్నారు. ఇక బీసీలపై ప్రేమ ఉంటే బిల్లును ఆమోదించాలని చెప్పిండు revanthreddy. సో బీసీలకు సంబంధించి ఇప్పటి వరకు మీరు అందరూ కూడా ఏమనుకున్నారు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు తీసుకొస్తుంది, తీసుకొచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెల్లుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు చర్చించుకున్న ఒక అంశం. కానీ ఈ బీసీలకు సంబంధించిన ఎజెండాను రాజకీయంగా డైవర్ట్ పార్ డైవర్షన్ పాలిటిక్స్గా మార్చుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఇది అక్షర సత్యం. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వైఫల్యమైంది. రాష్ట్ర ప్రభుత్వం ఘోరమైన తప్పిదంలో పడింది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పూర్తిగా కూడా ప్రభుత్వం అబాసు పాలైపోయింది. బీసీలను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. బీసీలను రాజకీయ దురుద్దేశంతో రాజకీయంగా ఓటు బ్యాంకుగా మార్చుకున్న తప్ప వాళ్ళ యొక్క రిజర్వేషన్ల విషయంలో నీతి, నియత, నిబద్ధత, క్రమశిక్షణ లేకుండా పోరాటం చేయలేకపోయింది అనేది బీసీల నుండి వస్తున్న వాదన. జంతర్ మంతర్ దగ్గర వేరు, మరి ధర్నా చేసిలు. ఆ ధర్నా కేవలం ఎక్కడ ఆ జాతీయ పార్టీకి సంబంధించి రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ ఎక్కడైనా కనిపించారా మీకు? లేదు. అంటే పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నది ఇక్కడ? రాజకీయ ఎజెండా కాదు, రాజకీయ ఓటు బ్యాంకుగా వాళ్ళ వీళ్ళ అవసరం ఉన్నప్పుడు మాత్రమే బీసీల పక్షాన పోరాటం చేస్తారు, వీళ్ళ అవసరం తీరిన తర్వాత బీసీలను పక్కన పెట్టే ప్రయత్నం చేస్తారు అనేది చాలా క్లారిటీగా తేటతెల్లం అయిపోయింది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే, దీన్ని మనం గొప్పగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేసింది, మోసం చేస్తున్నది, మోసం చేయబోతుంది అనేది కూడా ఒక కరుడు గట్టిన పచ్చి చేదు నిజం ఇది. ఎందుకంటే ఆమోదించగానే అసెంబ్లీలో ఆమోదమో, లేకపోతే గవర్నర్ పంపినాం, లేకపోతే ఆర్డినెన్స్ తీసుకురావాలి, లేదా రాజ్యాంగ సవరణ చేయాలి, లేకపోతే ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద పూర్తి స్థాయిలో కూడా నిరసన వ్యక్తం చేసినాం, ఇక మా పైన పని అయిపోయింది అంటే ఇక ఇంతకంటే అసమర్థమైన ప్రభుత్వం ఇంకోటి ఉండదేమో. ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఢిల్లీకి వెళ్ళి పోరాటాన్ని ఉధృతం చేసి ఎట్లనైనా భారతీయ జనతా పార్టీని ఒప్పించగలగాలి. వీళ్ళ గురువు గారు నారా చంద్రబాబు నాయుడు ఉన్నారు, ఆయన సారథ్యంలో కూడా కేంద్రాన్ని కలిసినా తప్పులేదు. ఎందుకంటే ఇండైరెక్ట్ ఇండైరెక్ట్గా పాలన తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ పెత్తందారి వ్యవస్థదే నడుస్తున్నది అని గత కొన్ని రోజులుగా వస్తున్న వాదనలు.